నవరత్నాల్లో భాగంగా ఆ ప్రతి అవ్వకు నేను మాటిచ్చాను, వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా ఆ అవ్వ తాతల కోసం ఇవాళ నేను సంతకం పెట్టబోతా ఉన్నాను. మొట్టమొదటి సంతకం.
ఏదైనా ఎదురించే గుండె బలం ఉన్నోడు, దమ్మున్న నాయకుడు, ధన ధన ధనారే మాటిస్తే తప్పనోడు మన.
సారి మీ గ్రామంలో ఉండే ఓటర్స్ అందరినీ చూసుకుంటే రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది మంది ఓటర్స్ ఉంటే జగనన్న ప్రభుత్వంలో మీరు లభ్యత పొందిన వాళ్ళు రెండు వేల ఎనభై రెండు మందికి కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు పరిపాలన మీరందరూ చూడడం జరిగింది. జన్మభూమి కమిటీలు పెట్టి ఆ జన్మభూమి కమిటీలు రికమెండ్ చేస్తే తప్ప ఇవ్వని పరిస్థితి ఆనాడు ఉంటే, నేడు జగనన్న ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయ వ్యవస్థ పెట్టి ఈ గ్రామంలో అర్హుడైన వారికి అందరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించడానికి అవకాశం ఉన్న వారికి అందరు కూడా ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, మనం ఎవరి ప్రభుత్వంలో బాగున్నాం అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉండే అక్క చెల్లెళ్ళు మీరందరూ కూడా ఓర్వకల్లు మండలంలో ఉండే అక్క చెల్లెళ్ళు మీరు మీరు చాలా చైతన్యవంతులు. ఇతర రాష్ట్రాలకు పోయి కూడా సీసీలకు పోయి మీరు అక్కడ ట్రైనింగ్ ఇచ్చే పరిస్థితి ఉన్నారంటే మీకు మేము ఎక్కువ చెప్పవలసిన అవసరం లేదు. మీరందరూ ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో నన్ను ముఖ్యమంత్రి చేయండి, మీకందరికీ ఉండే పొదుపు లక్ష్మి గ్రూపు సభ్యులకు అందరికీ కూడా మీరు ఏ అప్పులను అప్పులు మాఫీ చేస్తానని చెప్పి మీ బంగారు బ్యాంకులో పెట్టుకునే కూడా ఆ బంగారు ఇడిపిస్తానని చెప్పిన వాడు చంద్రబాబు నాయుడు. కానీ మీకు జరిగింది ఏమిటి? దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పావులా వడ్డీ కూడా రాకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు అనేది మాత్రం మీరెవరు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. అదే జగనన్న మీకు ఇచ్చిన మాట మేరకు వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత సున్నా వడ్డీ మీకందరికి ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మీ పిల్లలకందరికీ అమ్మ ఒడితో పాటు విద్యా దీవెన కింద మీ పిల్లలు కూడా కాన్వెంట్ స్కూల్లో చదివే విధంగా మీ పిల్లలు కూడా ఫీల్ కాకూడదు, మేము కూడా కాన్వెంట్ స్కూల్లో చదువుతున్నామనే భావన కలగాలనే ఉద్దేశంతోనే జగనన్న విద్యా కానుక కింద మీకు బుక్కులు, బ్యాగు, బూట్స్ అన్ని ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఉండే అక్కలందరూ కూడా ఒక్కసారి చెల్లెలందరూ కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీ పిల్లలకందరూ కూడా మనం కూడా మన పిల్లలకు మధ్యాహ్న భోజనం పథకం పెట్టే ఫుడ్ రోజు మనం పెట్టగలమా? మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. కానీ జగనన్న మీ పిల్లల మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వాళ్ళకు మంచి పౌష్టికాహారం ఇచ్చే విధంగా ఈరోజు మధ్యాహ్న భోజన పథకంలో కోడిగుడ్డుతో సహా అన్ని ఇచ్చే పరిస్థితి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అంటే పేద పిల్లల మీద ఎంత ప్రేమ ఉందో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. దాంతోపాటు గర్భిణీ స్త్రీలంతా కూడా పుట్టబోయే పిల్లలు కూడా మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఉద్దేశంతోనే వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద పాలు గుడ్డు ఇచ్చిన పరిస్థితి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేది మాత్రం మీ మీద ఇంత ప్ర ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్న ముఖ్యమంత్రిని మాత్రం మీరు పొరపాటున కూడా వద్దనుకుంటే మాత్రం పేదలు మీరందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, మా పిల్లలే ఇంగ్లీష్ మీడియం చదవాలా, మీ పిల్లలు చదవకూడదా? మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం నాయకులు ఇంగ్లీష్ మీడియం వద్దని కోర్టుకు పోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడు కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలనేదే ఈ రాష్ట్ర ముఖ్య జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. అందుకే మొత్తం ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు పెట్టి ఏ కార్పొరేట్ స్కూళ్ళకు తీసిపోకుండా అన్ని సౌకర్యాలు కల్పించిన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ మీ పిల్లలను స్కూల్కి పంపిస్తే అమ్మ ఒడి కింద పదహైదు వేల రూపాయలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అక్కలారా, చెల్లెలారా, మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఈ రాష్ట్రం నుండి బడికి పోయే పిల్లలకు ఒక్క కుటుంబానికి ఒక్కరికి డబ్బులు ఇస్తేనే ఆరు వేల ఐదు వందల కోట్లు ప్రతి ఒక్క సంవత్సరం ఇవ్వాల్సిన అవసరం ఉంది.
చంద్రబాబు నాయుడు చెప్పే మాటలు ఒక్కసారి ఆలోచించండి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఏ విధంగా ఇవ్వగలడు? కేవలం ఓట్ల కోసం మోసం మాటలు చెప్పే చంద్రబాబు నాయుడిని నమ్మొద్దని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒకటే మాట చెప్పడం జరుగుతుంది, ధైర్యం ఉంటే ఆయన నేను మంచి చేసి ఉంటే తప్ప నాకు ఓటు వేయొద్దు, నేను చేయకపోతే ఓటు వేయాల్సిన అవసరం లేదని చెప్పే ఏకైక నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదే ధైర్యం తెలుగుదేశం నాయకులకు చంద్రబాబు నాయుడుకు ఉందో ఒక్కసారి చెప్పమని చెప్పండి. రెండు వేల పద్నాలుగులో మేము ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం మేము అన్ని పూర్తి చేశాము, మీరు లభ్యత పొందింటేనే మాకు ఓటేయండి, లేకుంటే ఓటేయాల్సిన అవసరం లేదని చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందో మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. ప్రజలను ఓట్ల కోసం మోసం చేసేటువంటి నాయకులను మాత్రం నమ్మొద్దని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి. వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోనే బీజేపీ నాయకులే పట్టుకోలేని పరిస్థితులు ఉన్నారంటే ఇది డూప్లికేట్ మేనిఫెస్టో, మేము చెడ్డ పేరు తెచ్చుకోకూడదు ప్రజల ఉద్దేశంతో. కనీసం ఆ మేనిఫెస్టో పట్టుకోవడానికి కూడా ఒప్పుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు భాగస్వాములైన పార్టీ వాళ్ళే ఒప్పుకోలేదంటే మనం ఏ విధంగా చంద్రబాబు నాయుడిని నమ్ముతారో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఉండే మీరందరూ కూడా ఆలోచించండి ఒకటే, మీరందరూ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చే డబ్బులు సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు డైరెక్ట్గా మీ అకౌంట్లో వేయడం జరుగుతుంది. అదే చంద్రబాబు నాయుడు చెప్పే పథకాలకు లక్ష యాభై వేల కోట్లు కావాలి, ఎక్కడి నుంచి తీసుకురాగలరో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఒక సంవత్సరం కింద ఇదే తెలుగుదేశం నాయకులు బాబు షూరిటీ బాబు గ్యారంటీని మన ఊళ్ళల్లో ఇల్లు పట్టుకొని తిరిగి జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు దానాలు చేస్తున్నాడు, ఇష్టం వచ్చినట్టు బ్యాంకులలో అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడు, ఈ రాష్ట్రం దివాళీ తీసి మరో శ్రీలంక కాబోతుంది, మీరు అన్నం కోసం రోడ్ల మీదకి రావాల్సి అని మాట్లాడిన తెలుగుదేశం నాయకులు ఇప్పుడు సూపర్ సిక్స్తో వస్తున్నారంటే మీరందరూ వాళ్ళని ఏ విధంగా నమ్మాలా? మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని నేను సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. మీరు అందుకే మాట చెప్తే మాట మీద నిలబడే నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఓట్ల కోసం అబద్ధాలు చెప్పే నాయకుడు చంద్రబాబు నాయుడు. మీరందరూ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకుంటే తారతమ్య భేదాన్ని గమనించండి. ఎవరు మాట మీద నిలబడతారు, ఎవరు ప్రజల కోసం పనిచేస్తారనేది కూడా మీరు గమనించవలసిందిగా నేను ఈ సభాముఖంగా నేను మాట్లాడుతాను. కొంతమంది తెలుగుదేశం నాయకులు మాట్లాడడం జరుగుతుంది. మొన్నటి వరకు నా కింద బతికిన ఆ నాయకులే డబ్బుల కోసం భారత సహా నా ఇంటి దగ్గరకు వచ్చి ఆ డబ్బులు రాకపోతే మేము బతకలేము, మాకు డబ్బులు ఇవ్వమని మాట్లాడిన నాయకులు ఈ రోజు ఏదో మాట్లాడుతుంటే మాత్రం చాలా బాధాకరంగా ఉంది. నేను వాళ్ళు ఇచ్చే డబ్బులు కమిషన్ నలభై రెండు పర్సెంట్ తీసుకుంటే అది తీసుకోవడం తప్పు అని చెప్పిన దానికి వాళ్ళు ఆ విధంగా ఉంటే మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. మీరు నేను ఒకటే కోరుతున్నాను, ఈ గ్రామంలో అదే గ్రామంలోనే హరిజన సోదరులు వాళ్ళకు కూడా డబ్బులు రాకుండా ఉంటే వాళ్ళకు డబ్బులు వేస్తే ఈయనకి ఎక్కడ మర్యాద పోతుందని కోర్టు పోయి అంత ఇబ్బంది పైన కూడా రాంభూపాల్ రెడ్డి అనే వ్యక్తి వాడు చాలా మొండివాడు, ఎవరిని కూడా ఒక్కసారి మాట చెప్తే డబ్బులు ఇప్పించేంత వరకు కూడా వదిలిపెట్టని మనస్తత్వం కలిగిన వాడు కాబట్టి ఆ హరిజన సోదరులకు అందరు కూడా డబ్బులు ఇప్పించేసి మొత్తం వాళ్ళు వాళ్ళ ఖర్చులకు మాత్రమే డబ్బులు తీసుకొని మొత్తం ఇచ్చినది. మొత్తం మిగిలిన డబ్బులు ఈ మళ్ళీ ఉప్పలపాడులో కూడా నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళు వాళ్ళ లాయర్ ఫీజు అన్ని కలిపితే కూడా పదహైదు పర్సెంట్ తీసుకుంటే ఇక్కడ నలభై రెండు పర్సెంట్ తీసుకోవడం అంటే ఎవరి జోలికి డబ్బులు పోయినాయో మీరందరూ ఒక్కసారి ఈ నాయకులు నన్ను మాట్లాడదా, వీళ్ళ చరిత్ర ఏందో మొత్తం నాకు తెలుసు. ఇటువంటి నాయకులను గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. మీకేదో వచ్చి చెప్పడం జరుగుతుంది, మీ భూములకు మేము డబ్బులు ఇస్తాను. పొరపాటున కూడా అటువంటి వాళ్ళని నమ్ముకుంటే మాత్రం మీకు పొరపాటున కూడా డబ్బులు రావన్న విషయం మీరందరూ కూడా గమనించాలని నేను సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. పాలకొల్లులో వాళ్ళు చెప్పిన భూమికి డబ్బులు ఇవ్వనందుకే ఈరోజు నా మీద బాధ. నేను ఒక్కటే చెప్తానని గ్రామ ప్రజలకందరు కూడా, నిజమైన రైతు ఎవరైనా భూమి సాగులో ఉంటే అటువంటి వాళ్ళకు అన్యాయం జరిగే ప్రసక్తే లేదు. అటువంటి వాళ్లకు డబ్బులు ఇచ్చే బాధ్యత ఈ రాంభూపాల్ రెడ్డి మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మూడు సెంట్లు ఉండని, ఐదు సెంట్లు ఉండని డబ్బులు రాని నిజమైన రైతు ఎవరైనా ఉంటే మాత్రం సాగులో ఉండి వాళ్లకు పట్టా లేకపోయినా పర్వాలేదు, సాగులో ఉన్నాడని మనకు తెలిసే మాత్రం అటువంటి రైతుకు ఎటువంటి పరిస్థితుల్లో అన్యాయం జరగడానికి వీల్లేదు. ఖచ్చితంగా న్యాయం చేస్తాం. మీరందరూ ఒక్కసారి రెండు వేల పంతొమ్మిది నుంచి ఈనాటి వరకు ఇచ్చిన డబ్బులు రైతులకు పట్టా ఉన్నా లేకపోయినా పట్టా ఉండే వాళ్లకు డబ్బులు ఇచ్చినాం, పట్టా లేని వాళ్లకు సాగులో ఉన్న వాళ్ళందరూ కూడా నిజమైన సాగుదారులు అనే వాళ్ళకు కూడా పట్టాదారులతో డబ్బులు ఇప్పించిన పరిస్థితి ఈ katsani రాంభూపాల్ రెడ్డి అనేది మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఒక్కటే నాలుగోసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అంతకుముందు బనగానపల్లిలో నేను చేయని తప్పుకు, ఎవరో చేసిన తప్పుకు నేను బలి కావడం, ఆ రోజు నుంచే పొరపాటున కూడా పేద ప్రజలకు కానీ రైతు సోదరులకు కానీ అన్యాయం జరిగితే సహించకూడదనే ఉద్దేశంతోనే ఆనాడు నుంచి ఈనాటి వరకు కూడా ఎక్కడ భూములు రైతులు పోయినా కూడా పొరపాటున కూడా వాళ్ళ డబ్బులు పొరపాటున కూడా ఎవరు తీసుకోకూడదనే ఉద్దేశంతోనే అటువంటి వాళ్లకు న్యాయం చేయడానికి మాత్రమే పనిచేస్తానని తప్ప అటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే ప్రసక్తే లేదని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి.
ఇన్ని ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫర్ ఇవన్నీ కూడా పోల్స్ అన్ని పడుతున్నాయి. రైతులకు డైరెక్ట్గా డబ్బులు ఇస్తున్నాం తప్ప కాంట్రాక్ట్ పొరపాటున కూడా మేము ఒక్కసారి కూడా ఎవరితో కూడా మాట్లాడము. అందుకే నేను ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, మీకు ఎవరు న్యాయంగా పనిచేస్తారో అటువంటి నాయకుడిని, అటువంటి పార్టీని ఎన్నుకోవాల్సిందిగా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. వీళ్ళు కూడా ఒకసారి మాట్లాడతారు, వీళ్ళకు డబ్బులు ఇవ్వడానికి వీళ్ళకి ఏం అధికారం ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి. మళ్ళా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాబోతున్నాడు. ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి ఏడవసారి ఎమ్మెల్యేగా నేనే గెలిచబోతున్నాను. కాబట్టి మీకు ఈ గ్రామానికి సంబంధించిన వరకు ఏమున్నా కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని విజ్ఞప్తి చేస్తూ, మీ గ్రామ స్కూల్ విషయంలో ఒకటి నుంచి మూడో తరగతి వరకు ఇక్కడ పెట్టడానికి, నాలుగు నుంచి ఐదు స్కూల్ వరకు పంపించడానికి, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అవన్నీ ఒక్కసారి మీకు ఒకటేసారి చేయలేం మనం. ఈ కమ్యూనిటీ హాల్ మాత్రం టయాన్ని బట్టి మనం ముందు ముందా వెనక అనేది మాత్రం ఖచ్చితంగా వాళ్ళిద్దరికి చేస్తామని కూడా నేను ఎంపీ వాళ్ళతో ఎవరితో ఒకరితో మాట్లాడి రాజ్యసభ మెంబర్లతో డబ్బులు తీసుకొని వచ్చి ఈ రెండు కమ్యూనిటీ హాలు కడతామని కూడా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకా త్రాగడానికి కూడా ఈ గ్రామం జలజీవన కింద ఆల్రెడీ మనం ట్యాంకీ కూడా కట్టడం జరుగుతుంది. ఎనభై వేల లీటర్లతో, తొంభై వేల లీటర్లతో ఆల్రెడీ మీకు అది తయారైపోతే ఈ గ్రామానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా పైప్ లైన్ ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అవి కూడా మార్చేసి మీకు ఖచ్చితంగా నీళ్ళు ఇస్తాం. ఇంకా రెండు సంవత్సరాల తర్వాత మీరు రెండు మూడు సంవత్సరాల తర్వాత మీరు ఈ బోర్ల మీద ఆధారపడకుండానే డైరెక్ట్గా గోరుకల్లు రిజర్వాయర్ నుంచి మొత్తం ఓర్వకల్లు మండలము, పాణ్యం మండలము, కర్నూలు మండలము, మొత్తం కర్నూలు టౌన్ కూడా మీరు ఎక్కడ కూడా బోర్ల మీద ఆధారపడకుండా డైరెక్ట్గా డోన్కి ఏ విధంగా వాటర్ స్కీమ్ ఇచ్చినామో అదే వాటర్ స్కీమ్ తీసుకొని వచ్చి మీకు అందరు కూడా నీళ్ళు ఇచ్చే బాధ్యత మాదని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, జగనన్న ఒకటే చెప్పడం జరుగుతుంది. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నాకు ఈనాడు పేపరు లేదు, ఆంధ్రజ్యోతి లేదు, ఏబిఎన్ లేదు, టీవీ ఫైవ్ లేదు, దత్తపుత్రుడు ఎవరు లేరు నా ఎమ్మడి, బీజేపీ నా ఎమ్మడి లేదు. నేను ఎవరిని నమ్ముకున్నానని చెప్తున్నారని మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే పైన దేవుణ్ణి, మిమ్మల్ని మాత్రం తప్ప నేను ఎవరిని నమ్మడం లేదని చెప్పి ఈ నాయకునికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మీరందరూ కూడా అండగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీరందరూ ఒక్కసారి ఆలోచన, ఈ రోజు జరిగే ఎలక్షన్ ఎంపీలను ఎమ్మెల్యేలను గెలిపించడానికి కానే కాదు, పెత్తందారులకు పేదవాళ్లకు జరిగే యుద్ధం అనేది మీరు మాత్రం మర్చిపోవడానికి వీల్లేదు. మీరు పొరపాటున జగనన్నను మర్చిపోతే మాత్రం మీకొచ్చే సంక్షేమ పథకాలు ఏమి కూడా రావు. మళ్ళా ఒక్కసారి మళ్ళా పెత్తందారుల చేతులు పోయే పరిస్థితి. అందుకే నేను ఇక్కడ ఉండే అక్క చెల్లెలు మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, మూడు లక్షలు వడ్డీ లేని రుణం రావాలంటే మాత్రం మీ పిల్లలు మంచి ఇంగ్లీష్ మీడియం చదవాలనుకున్నా, ఫారిన్లో చదవాలనుకున్నా, విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ రావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి జగనన్న ముఖ్యమంత్రి అయితేనే తప్ప మనకి ఇవన్నీ రావన్న విషయం మీరందరూ గమనించాలని కోరుకుంటూ, దాంతోపాటు మీరందరూ కూడా కోరేది ఒకటే, మే పదమూడో తేదీ జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి నన్ను అదేవిధంగా పోచా బ్రహ్మానంద రెడ్డిని మా ఇద్దరిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ, మీకు ఈ గ్రామస్తులకు అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఉప్పలపాడు మనం సబ్ స్టేషన్లో ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ పైన ఈ గ్రామాలకు ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతనే, ఈ చదివిన పిల్లలకు ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి ఇస్తాను తప్ప పొరపాటున మాత్రం మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఇచ్చిన తర్వాతనే వేరే గ్రామాలకు ఇస్తాను తప్ప వేరే వాళ్ళకి ఇచ్చే ప్రసక్తే లేదని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా మొత్తం పోళ్ళ ఎవరికైతే పోళ్ళ కానీ తీగలు కానీ డబ్బులు రాకపోతే ఎలక్షన్ అయిపోయిన తర్వాత రైతులు నా దగ్గరకు వస్తే ఆ కాంట్రాక్టర్లు పిలిచి ఖచ్చితంగా మీరు డబ్బులు తీసుకోకపోతే ఖచ్చితంగా డబ్బులు ఇప్పించే బాధ్యత నాదని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ఈ ఉప్పలపాడు గ్రామ ప్రజలందరినీ కూడా మీరు ఇంత ఎండైనా కూడా ఇక్కడ నిలబడిన అక్క చెల్లెళ్లకు మరందరికీ కూడా ఇక్కడ ఉన్న అన్నలకు తమ్ముళ్ళకు అందరికీ కూడా మీకు అందరు కూడా ఇంత ఎండ అయినా కూడా ఇంత టైం అయినా కూడా ఇంత ఉత్సాహంగా మీరందరూ కూడా మా మీటింగ్ వినడానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మీకు అందరు కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ మే పదమూడవ తేదీ ఇదే ఉత్సాహంతో ఈరోజు ఏ విధంగా వచ్చినారో అదే ఉత్సాహంతో ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి నన్ను పోచా బ్రహ్మానంద రెడ్డిని ఇద్దరిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఇంత అవకాశం ఇచ్చిన ఉప్పలపాడు గ్రామ పెద్దలకు, ప్రజలకు, మన నాయకులకు అందరికీ కూడా, మన నాయకులందరినీ కూడా కోరేది ఒకటే, మీరందరూ కలిసిమెలిసి అందరితో ప్రజలతో బాగుండి మీరందరూ కలిసిమెలిసి ఉండాలని మన నాయకులను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికి కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఇంతటితో సెలవు. అందరికంటే ముఖ్యం ఈ ముగ్గురు పిల్లలకు మాత్రం ఖచ్చితంగా thanks చెప్పాల్సిన అవసరం ఉంది. పాపం ఎండనా లెక్క పెట్టకుండా వీళ్ళు ముగ్గురు మనమ్మడి పాపం మనతో పాటు వచ్చినందుకు వీళ్ళని కూడా వీళ్ళ ముగ్గురికి కూడా thanks చెప్తాను.
మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి. మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబండి అని చెప్పే సందర్భంగా కోరుతా ఉన్నా.